హాయ్ ఫ్రెండ్స్, ఆమె టాలీవుడ్ హీరోయిన్, యంగ్ హీరోయిన్. పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకుంది, రహస్య వివాహం చేసుకుంది. కానీ ఆమె ఎవరిని పెళ్లాడిందో తెలిస్తే షాక్ అవుతారు. తనకంటే ముప్పై ఏళ్ళు పెద్ద అయిన ముఖ్యమంత్రిని పెళ్లి చేసుకుంది యంగ్ హీరోయిన్. ఇంతకీ ఎవరా హీరో? ప్రముఖ నటి, కన్నడ తెలుగు హీరోయిన్ రాధిక గుర్తుందా? ఇలా చెప్తే గుర్తుకు రాదు, కానీ తారకరత్నతో భద్రాద్రి రాముడు సినిమాలో చేసిన హీరోయిన్ అంటే వెంటనే గుర్తుకొస్తుంది. ఆమె రాధిక, కన్నడ హీరోయిన్. టాలీవుడ్లో కూడా రెండు మూడు సినిమాలు చేసింది. కానీ కెరియర్లో స్టార్ హీరోయిన్ హోదా దక్కించుకోలేకపోయింది. కానీ ఆమె తీసుకున్న ఓ నిర్ణయం తన జీవితాన్ని మార్చడంతో పాటు కర్ణాటక రాజకీయాలను కూడా ప్రభావితం చేసింది. హీరోయిన్గా కొనసాగుతున్న టైంలోనే డీజేఎస్ అధినేత, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వ్యక్తిగత జీవితంలో ప్రవేశించింది రాధిక. రాజకీయంగా కూడా ప్రకంపనలు సృష్టించింది. ఆమె ప్రేమలో నిండా మునిగిన kumaraswamy రాధికను రహస్య వివాహం చేసుకున్నారు. అయితే వీరి పెళ్లి రెండు వేల ఆరులోనే జరిగింది. కానీ వీరి రహస్య వివాహం రెండు వేల పదిలో బయటపడింది. తాను గతంలోనే జేడీఎస్ నేత హెచ్డి కుమారస్వామిని పెళ్లాడినట్లు రెండు వేల పదిలోనే రాధిక స్వయంగా వెల్లడించింది. అంతేకాదు, వీరిద్దరికీ ఓ కూతురు కూడా ఉంది. కన్నడ మీడియా ఇన్ఫర్మేషన్ ప్రకారం పెళ్లి టైం వరకు h d kumaraswamy వయస్సు నలభై ఏడు కాగా రాధిక అతన్ని అతని కంటే ఇరవై ఏడు సంవత్సరాలు చిన్నది. కాగా కుమారస్వామికి ఇది రెండో వివాహం. అతని మొదటి వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో జరిగింది. నివేదికల ప్రకారం ఇది రాధికకు రెండో వివాహం కూడా. ఆమె రెండు వేలు సంవత్సరంలో రతన్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. అయితే ఈ వివాహం త్వరలోనే విడిపోయింది. ఇక రాధిక మూవీ కెరీర్ గురించి చూస్తే రెండు వేల రెండులో కన్నడ చిత్రం నీలమేఘ శ్యామతో ఆమె పాపులారిటీ సంపాదించింది. కానీ ఆమె తెరంగేట్రం చేసిన సినిమా మాత్రం కన్నడలో వచ్చిన నీనా గాగి. రాధిక మొదటి సినిమా టైంకు చాలా చిన్నపిల్ల. స్కూల్ ఏజ్లోనే ఆమె ఇండస్ట్రీలోకి వచ్చింది. ఆ టైంలో తొమ్మిదో తరగతి చదువుతున్న రాధిక వయసు పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. కానీ ఆమె తన సినిమా కెరీర్ ఎక్కువ కాలం కొనసాగించలేదు. ముప్పై సినిమాలకి ఆమె కెరీర్ ఆగిపోయింది. హీరోయిన్గా సినిమాలు చేయకపోయినా ఇండస్ట్రీని వదులుకోలేక నిర్మాతగా మారింది. సినిమాలు నిర్మించడం ప్రారంభించింది. ఇక టాలీవుడ్లో రెండు సినిమాలు చేసింది రాధిక. తారకరత్న హీరోగా వచ్చిన భద్రాద్రి రాముడులో ఆమె హీరోయిన్గా చేసింది. ఆ తర్వాత కోడి రామకృష్ణ దర్శకుడిగా అవతారం సినిమాలో నటించింది. ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. మరో విషయం ఏంటంటే కుమారస్వామికి తన కూతురుని ఇచ్చి పెళ్లి చేయడం రాధిక తండ్రికి ఇష్టం లేదట. తన వయస్సు ఉన్న వ్యక్తితో కూతురు ఎలా పెళ్లి చేసుకుంటుందని ఆయన మదనపడ్డాడట. దాంతో బయటకు వచ్చి గంధర్వ వివాహం చేసుకుంది రాధిక. వారిద్దరూ తమ వివాహాన్ని చాలా రహస్యంగా ఉంచారు. ఆ తర్వాత విషయం తెలిసి తండ్రి కూడా షాక్కి గురయ్యారని తెలుస్తోంది. ఇక ప్రస్తుతం ముప్పై ఆరేళ్ల రాధిక హీరోయిన్గా పూర్తిగా ఫ్లాప్ అయింది. కానీ ఆమె తెలివితో బిజినెస్ విమెన్గా సక్సెస్ను సాధించింది. కర్ణాటక సీఎంను పెళ్లాడిన తర్వాత కోట్లాది రూపాయలు ఆమె కూడబెట్టినట్టు తెలుస్తోంది. సోషల్ మీడియా టాక్ ప్రకారం రాధిక పేరు మీద నూట ముప్పై కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్టు తెలుస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.